తోటపల్లి గూడూరు మండలంలోని తోటపల్లి గ్రామంలో సర్వేపల్లి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి మాజీ సర్పంచ్ కోసూరు నారాయణ గౌడ్ ఆదివారం తోటపల్లి గ్రామ దేవత పడమటమ్మ తల్లి ఆలయంలో పూజలు జరిపి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ఎస్సీ ఎస్టీ కాలనీలో ఇంటింటికి వెళ్లి ఉంగరం గుర్తు కోటేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తను 2001లో గ్రామ సర్పంచ్గా గ్రామస్తులు అభిమానించి ఓట్లు వేసి గెలిపించాలని, ప్రస్తుతం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తన్ను ఆదరించి ఉంగరం గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని ఆయన మరియు వారి కుమార్తె కోరారు. ఈ ప్రచారంలో మద్దినేటి శరత్ బాబు, కోసూరు కుటుంబీకులు కోసూరు రాధమ్మ, జానా స్నేహప్రియ, జడవల్లి సులోచన, సాయి కుమార్, జి పేరంటయ్య, why Nagamani, ఇతర మండలాల పెద్దలు జానా మస్తానయ్య, బడుగు శ్రీనివాసులు, నాసిన రామ్మోహన్, పెద్దలు ఉప్పల కృష్ణయ్య ఆశీర్వచనాలతో తాను ఎన్నికల బరిలోకి దిగినట్లు తెలిపారు. మండలంలోని ప్రధాన గ్రామాలు కోడూరు, కొత్త కోడూరు, ఇతర గ్రామాల పాలెంలో, ఇతర గవన్ల పాలెంలో ఈ ప్రచారం చేస్తున్నట్లు వారు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు కోసూరు నారాయణ. తోటపల్లి మాజీ సర్పంచ్గా 2001లో ఇదే గ్రామం నుంచి నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నారు. అది స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నుకున్నారు. నా గ్రామ ప్రజలకు పాదాభివందనాలు. అదేవిధంగా ఈరోజు సర్వేపల్లికి ఎమ్మెల్యే అభ్యర్థిగా తోటపల్లి నుంచి నేను అభ్యర్థిగా నిలబడుతున్నాను. అందుకని ఈరోజు తొలి రోజుగా తోటపల్లి పంచాయతీ నుంచి ఎన్నికల ప్రచారం చేస్తున్నాను. బడుగు బలహీన వర్గాల నుండి సపోర్ట్ ఇచ్చిన నా స్నేహితులకు, నా శ్రేయోభిలాషులకు, నా అక్కచెల్లెళ్లకు పాదాభివందనాలు. కనుక మీ అందరూ ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. ST colony, Thotapalli ST colony నుంచి ప్రారంభించిన నా విజయం ఈ బడుగు బలహీన వర్గాల నుండి సాధ్యమవుతుందని, అఖండ మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను.
నమస్కారం. నా పేరు జానా స్నేహప్రియ. మా తండ్రి గారు కోసూరు నారాయణ. మా తండ్రి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అందరినీ కోరుతున్నాము. ఈ రోజు ఎస్టీ కాలనీ నుంచి మా ప్రారంభం కొనసాగుతుంది. తోటపల్లి నుంచి అందరూ ఘన విజయంతో మా నాన్న గెలిపించాలని కోరుకుంటున్నాము. బడుగు బలహీన వర్గాలందరినీ మా నాన్న ఆదరించున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా సర్కిల్ ఉంది. కాబట్టి అందరూ మా బంధువులందరూ తనను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఉంగరం గుర్తుకి ఓటేసి అందరూ ఎక్కువ మెజార్టీతో గెలిపించాలని. జై భీమ్,
జై హింద్.
ఈరోజు తోటపల్లి గ్రామం ఎస్టీ కాలనీ నుండి మా కోసూరు నారాయణ గారు ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి మా కోసూరు నారాయణ అన్న. మేము మంచి మన బడుగు బలహీన వర్గాలని ప్రతి ఒక్కరిని అన్న, మామ, తమ్ముడు అని ఒక వరుసలతో పిలుచుకుంటూ వాళ్ళతో ఆప్యాయంగా ఉంటాడు. అన్నను మంచి మెజార్టీతో మన సర్వేపల్లికి ఉంగరం గుర్తుపై అత్యధిక మెజార్టీ వేసి, ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించ ప్రార్థన. అన్నగారి కొడుకు తన బిజీ షెడ్యూల్లో కూడా ఒక తండ్రి కోసం మంచి పాటను రూపొందించుకొని పాట ఇవ్వడం జరిగింది. ఆ అబ్బాయికి మేము హ్యాండ్సప్ చెప్తున్నాము. తండ్రి విజయము కొడుక్కి ఒక గిఫ్ట్, ఒక పాటకి తండ్రి విజయానికి కొడుకు పాటగా గిఫ్ట్గా ఇచ్చాడు. ఇట్లాంటి కొడుకు తండ్రికి ఒకడే ఉంటాడని నేను అనుకుంటున్నా. సాయిబాబుకి మేమందరం కృతజ్ఞతలు చెప్తున్నాం. ఇంకొకటి, అన్నగారి తోటపల్లి నుంచి ప్రచారం స్టార్ట్ చేశారు. రేపు ఈరోజు కొత్తకోడూరు, విలికానపల్లి అన్ని పంచాయతీల్లో తిరగడం జరుగుతుంది. మొదలు సుడిగాలి పర్యటన, మనకుండే టైం 5 రోజులు. మేము సుడిగాలి పర్యటన చేసి అందరిని కలుసుకొని మంచి మెజార్టీతో ఓటేసి గెలిపించవలసిగా కోరడమైంది. ప్రజల్లో మంచి స్పందన వచ్చింది. సర్వేపల్లిలో మంచి విజయం సాధించి కోసూరు నారాయణ అసెంబ్లీలో అడుగు పెడుతున్నాడు. హేమాహేమి పోటీల్లో కూడా మేము విజయం సాధిస్తామన్న నమ్మకం మాకుంది. మంచి మెజార్టీతో విజయం సాధిస్తున్నాం. కుటుంబం సపోర్టు, బడుగు బలహీన వర్గాల సపోర్టు, మంచి సపోర్ట్ అన్నకుంది. మేమందరం కూడా అన్న కోసం పనిచేస్తాం, మంచి విజయం సాధిస్తాం.
జై హింద్, జై.